హలో ఫ్రెండ్స్, పర్ణశాల టూర్ వెళ్ళడం జరిగింది. ఆ పర్ణశాల దగ్గర ఫొటోస్ దిగడం జరిగింది. ఆ గోదావరి ఒడ్డున అవన్నీ కూడా ఫోటోలు, ఆ ఫోటోలన్నీ కూడా గోదావరి ఒడ్డునే. ఆ గోదావరిలో బోట్ షికారు చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఒక పావు కిలోమీటర్ మనని బోట్లో తీసుకెళ్తారు, మళ్ళీ తీసుకొస్తారు. ఆ బోట్ షికారు చాలా ఆనందభరితంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వెళ్ళి రావడానికి అరవై రూపాయలు మాత్రమే. అరవై రూపాయలు మీరు కట్టినట్లయితే ఇక్కడ నుండి ఒక పావు కిలోమీటర్ తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఈ ఒడ్డున దింపేస్తారు. మీరు వెళ్ళేటప్పుడు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఆ గోదావరి కూడా అట్లా అలలలుగా వెళ్తున్నట్టుగా మనం చూడవచ్చు. ఆ విధంగా గమనించవచ్చు చూడండి, చాలా చక్కగా నీట్గా ఉంటుంది. మీరు ఎవరైనా ఈ టూర్స్ వెళ్ళడం ఇష్టమైనట్లయితే మీరు పర్ణశాల వెళ్ళి చూసినట్లయితే చాలా బాగుంటుంది. ఎండాకాలంలో కూడా ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూడండి, ఆ వాటర్ చూడండి. మేము బోట్ షికారు చేసి తిరిగి వస్తున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళామో అక్కడికి తిరిగి వస్తున్నాము. చాలా హ్యాపీగా ఎంజాయ్గా అనిపించింది. చాలా సంతోషంగా ఉంది అక్కడికి వెళ్ళి చూసి రావడం, అందరితో కలిసి వెళ్ళడం మరి ఇంకొక రకమైన ఆనందం. మీరు కూడా మీ ఇంకా ఆలస్యం చేయకుండా మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్ తోటి కలిసి మీరు ఇలా ఏదో ఒక టూర్కి వెళ్ళి మీరు పర్ణశాల వెళ్ళిన ఆ విధంగా మీరు టూర్ వేసి రావచ్చు. చాలా బాగుంటుంది. వాటర్ కూడా చాలా బాగున్నాయి. చాలా చాలామంది భక్తులు అక్కడికి వచ్చి ఈ బోట్ షికారు చేస్తూ ఉంటారు. వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి చూడండి. ఇక మళ్ళీ తిరిగి వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత ఆఫ్ చేస్తున్నాడు ఆయన. ఆ చుట్టుపక్కల బోట్లు అవన్నీ తీసాము. అక్కడ ఇంకో బోటు కూడా తిరిగి వస్తుంది. రెండో బోటు కూడా అటు నుండి వస్తుంది చూడండి. మేము అక్కడికి వచ్చి ఆగాము. అక్కడ దిగడానికి దిగిపోతున్నాము. ఇంకా మిగతా బోట్లు కూడా వస్తున్నాయి. చాలామంది వస్తుంటారు, పోతుంటారు. చాలా బాగా అందంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి పర్ణశాల టూర్ వేయండి, చాలా బాగుంటుంది. చూడండి, మేము వెళ్ళొచ్చాము. మీరు కూడా తప్పకుండా ఒకసారి వెళ్ళి చూసిరండి. మనకు ఇక్కడ నుండి ఒక సెవెంటీ కిలోమీటర్స్ దూరమే ఉంటుంది మణుగూరు నుండి. మిగతా వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూసుకున్నట్లయితే ఎంత దూరం ఉంటుందో చూసుకొని రావచ్చు. ఒకరోజు సరదాగా వెళ్ళొచ్చినట్లయితే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఒక ట్రిప్పు వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. చూడండి, మేము చూపించింది ఏ విధంగా ఉందో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా ఫ్రెండ్స్కి కూడా ఈ టూర్ గురించి చెప్పండి. అక్కడ మొత్తము మీరు బోట్ షికారుకి వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలో అది మీరు దిగి టెంపుల్ దగ్గర దిగిన తర్వాత అక్కడికి వాళ్ళు వస్తున్నారు చూడండి. అలా ఆ లేడీస్ వెళ్తున్నారు కదా, వెళ్ళి అక్కడ టికెట్లు ఇస్తారు. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత మీరు బోట్ ఎక్కి వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా టికెట్ అరవై రూపాయలు మాత్రమే. Each rupees sixty rupees only. ఆ తర్వాత మీరు టికెట్ తీసుకున్న తర్వాత వెంటనే ఎప్పుడంటే అప్పుడు మీరు వెళ్ళిపోవచ్చు. అక్కడ ఆగడానికి కూడా అవకాశం ఏం లేదు. మీకు టైం ఏం అవసరం లేదు, ఆగాలని అనుకోవాలి అవసరం లేదు.